తలుపు గొండు పెట్టి అమ్మగారింటికి వచ్చేసాను. ఎందుకు అమ్మగారింటికి వచ్చేసానంటే ఆమెకు ఐదుగురు అన్నయ్యలు. అన్నయ్యల దగ్గరకు వచ్చి పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, రెండు మూడు అన్నయ్య, నాలుగు అన్నయ్య, ఐదు అన్నయ్య, ఐదుగురి దగ్గర మీటింగ్ పెట్టిను. అందరి దగ్గర ఏడ్చి సీవుడు చేసి గోడకు రాసిను. వాళ్ళు కూడా ఏడుతురు. ఏం చేద్దరు అనుకుందే అనుకుంటాం మనమైతే. పెద్దన్నయ్య ఒక ఇరవై వేలు ఎత్తాడు, చిన్నన్నయ్య ఒక ఇరవై వేలు ఎత్తాడు, మన ఆఖరుడు ఏదో తాగుబోతాడు ఆడు కనీసం ఒక ఐదు వేలు అని ఇవ్వకపోతాడా అనుకుని మొత్తం అంతా లెక్కేసుకుని లక్ష రూపాయలు తెచ్చుకుందాం మన అమ్మగారింటికి. మనమైతే మొట్టమొదటి సర్దుకుని అమ్మగారింటికి వెళ్ళిపోదాం. ఆమె అమ్మగారింటికి వెళ్ళలేదు. ఆ మాట మీకు అర్థమైందా? అన్నీ మన అన్నయ్య కానీ వదిన మాత్రం మాట్లాడరా. తీరా వచ్చింది అనుకుందాం, పుట్టింటికి వచ్చింది, అలా బల్ల మీద కూర్చుని అన్నయ్య చెల్లి ఏడుస్తున్నారు, పెద్ద బాధపడుతున్నారు. బాబు ఎంత పెద్ద చేప తెచ్చివాడే, బాబు ఎంత పెద్ద పెద్ద రొయ్యలట్టుకొచ్చేవాడే, బాబు వస్తాయి బాబు ఇంత బుట్ట తెచ్చేసేవాడే, ఏకంగానే కమలాకాయలు జాంకాయలు, అసలు బాబు లేకపోవడం ఎంత బాగుంది అన్నయ్య అంటే చెల్లి కూడా ఏడుస్తూ ఈ లోపల కిచెన్లో చూసింది వదిన. చూసి కేకేసి అలా ఏమోయ్ అంది. ఏమే అన్నాడు. లోపల అంది వదిన. వెళ్ళాడు. ఏంటే తెగడి చేతను నువ్వు వేడి చేతనా, ప్రహారీ కట్టుకుందామని మొన్న యాభై వేలు తెచ్చి బీరువాలో పెట్టాం కదా, అది గీని మీ చెల్లికి ఇచ్చేస్తావేమో, నీ ఆబూరేం దక్కదు, జాగ్రత్తగా నీ దగ్గరే అవును టీ పాకెట్ మనీ అని చెప్పి టీ ఎట్టుకెళ్ళి మీ చెల్లికి ఇయ్య అంది. ఇప్పుడు అన్నయ్య ఇస్తాడా? మాట్లాడలేదు. మరి ఆ అన్నయ్య పెద్ద బడాయి అనుకుంటున్నాం, అన్నయ్య అక్క చెల్లి తమ్ముడు మా పుట్ట చిట్టుకెత్తి మా ఊళ్ళో అనుకుంటున్నావా? అవసరానికి ఏ ఒక్కరో మాట్లాడరేవర్రా. అలాగే ఇప్పుడు గాలి పుట్టినోళ్ళగా ఇంకా రేపు రాత్రి కూటం కూడా ఉంది. స్తోత్రం చెప్పండి, బిగ్గరగా చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. ఆమె అన్నయ్య ఇంటికి వెళ్ళా, ఎవరి దగ్గరికి వెళ్ళా, ఆమె ఏం చేసిందో తెలుసా? తలుపు గొళ్ళెం పెట్టి, మీరు ఒకటి నుంచి ఏడు వచనాలు చదువుకుంటే ఒకటి రెండు వచనాలు అద్భుతంగా ఉంటుంది. ఆమె తలుపు గొళ్ళెం పెట్టి తన తన భర్త ఎక్కడైతే సేవ చేస్తున్నాడో ఆ సేవకుని దగ్గరికి వెళ్ళింది. అతని పేరు ఎలీషా. షోమ్రోను బలిపీఠం ఉండే స్థలం, దేవుడు ఉండే స్థలం. ఇప్పుడు సేవకుని ఆశ్రయించింది. సేవకుడి దగ్గరకు వచ్చింది. సేవకుడి దగ్గరకు వచ్చి, అయ్యా నా పెనిమిటి, అక్కడ రాయబడిన మాట చదువుతారు, ఇప్పుడు చదువుతారా? అంతటా ప్రవక్త శిష్యులు, రాజులు రెండవ గ్రంథం నాలుగు అధ్యాయం ఒకటి రెండు వచ్చి చదవండి, మొదలు వచ్చి చదవండి. అంతటా ప్రవక్త శిష్యుల్లో ఒకని భార్య నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు అతడు యెహోవా యందు యెహోవా యందు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని ఆ గమనించాలి.
నీ దాసుడైన చనిపోయెను. అతడు యెహోవా భక్తి గలవాడై భక్తి గలవాడై భక్తి గలవాడై భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే.
ఇప్పుడు అతనితో చెప్తుంది, ఎలీషాతో చెప్తుంది, అయ్యా నేను నీకు తెలియకపోవచ్చు కానీ నా పెనిమిటి నీకు తెలుసు. నా పెనిమిటి ప్రతిరోజు నీ దగ్గర డ్యూటీకి వచ్చేవాడు. అతడు వినరా చనిపోయాడు. అతడు యెహోవా యందు కమాన్ భక్తి, భయం లేదు అక్కడ అతనికి. భక్తి గలవాడే తప్ప భయం లేనోడు. అందుకేం చేశాడు?
అప్పులు చేశాడు. అప్పులు చేసి ఎవరు నాకు చెప్పాడా? నాకు చెప్పుంటే ఏదో ఒకలాగా నేను మార్గం సరళం చేసుకునేదాన్ని. నేను ఏ డ్వాక్రాలో చేరి లోన్ తెచ్చుకుని అప్పు తెచ్చుకుని ఏదో ఒకలాగా నేను చేసుకునేదాన్ని. కనీసం ఒక చీర పట్టునంటే ఏడు చీరలు పట్టుకొచ్చేవాడు, ఒక కూర తెమ్మంటే ఏడు కూరలు తెచ్చేవాడు, ఒక రొట్టె తెమ్మంటే దిల్లి పసందని అదని ఇదని బర్గర్ అని ఇదని పానీపూరి అని చాట్ అని ఇదని మూడు మూట కట్టుకొచ్చేవాడు. బాబు వచ్చి తిరగొట్టేస్తున్న కావాలి, చాలా పెద్ద జీతం కావాలి, అన్ని మూట కట్టుకొచ్చేస్తున్నాను నేను అనుకుంటున్నాను. వాళ్ళు పెట్టింది తింటాం మానేసి కవర్ చుట్టు కట్టుకుతారన్న సంగతి నాకు తెలియదు. ఇలా చేసేటట్టు నా బతుకు బజారు పాలు అయిపోయింది బాబోయ్ బాబోయ్ అని. నా భర్త యెహోవా యందు భక్తి కలిగిన వాడు, భక్తి ఉందని చెప్పిందండి. మరో కోణంలో మాట్లాడుకోవచ్చు. అసలు నిజమైన భక్తి ఏంటో తెలుసా? మూడు ఖచ్చితంగా చేయాలి. నలభై దినాలు కూడా ఆశ్రయించారు, ప్రార్థనలకు వెళ్ళారు, గుడ్ ఫ్రైడే రోజు ఏడు మాటలు చెప్పేసి ఏడు చేసి ఏడు తీసి గోడకు రాసి మీరు కూడా సిలువేయబడ్డారు. అంతేకాకుండా ఈస్టర్ రోజున పండగ చేశారు, సమాధులు కట్టుకుండా వెళ్ళిపోయి కూతురు లేదు బతుకున్నవాడు కూడట్లేదు కానీ బిబ్బిళ్ళు ఇవ్వలేదు కానీ వేడి నీళ్ళు ఇవ్వలేదు కానీ అక్కడికి వెళ్ళిపోయి మామయ్య తాతయ్య బాప్ప అమ్మ అని సమాధి కాడ ఏడ్చేసి ఉంటారు. ఎందుకంటే చుట్టూ ఆ ఎఫెక్ట్ ఉంది కాబట్టి. ఇంటికాడ బతుకుండగా ముసలోడు పలకరించలేదు, ముసలోడికో జాంగీర్ ఇవ్వలేదు, ముసలోడికో జంతి కట్టలేదు, ముసలోడికో పోకుండా కట్టలేదు. ఇప్పుడు చచ్చిపోయినోడు దగ్గర కట్టుకెళ్ళిపోయి అన్నీ ఆకు మీద వేసి తిని బాబట్టి ఏం తింటాడు, అంతా చేసేసారు. అసలు భక్తి అంటే ఏంటో తెలుసా? మూడు విషయాలు ఖచ్చితంగా చెప్పాలి మీకు. యాకోబు పత్రిక ఒకటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడో వచనాలు ఉంటుంది. నిజమైన భక్తి ఏమనగా దేవుని ఎదుట నిష్కళంకమును నిజాయితీ కలిగిన భక్తి ఏమనగా అని చెప్తూ అంటాడు. మొట్టమొదటి సంగతి అంట, భక్తికి ఉండాల్సిన లక్షణం నోరును కాపాడుకోవాలంట. వింటున్నారా? వింటున్నారా రమాయి? ముగిస్తున్నాను నేను. నోరును కాపాడుకోవాలంట. నోరును కాపాడుకోవడం అంటే ఏంటి? భక్తి చేస్తున్న మనం, ప్రార్థనకు వస్తున్న మనం, దేవుణ్ణి ఎరిగిన మనం, దేవుణ్ణి ఆరాధిస్తున్న మనం, పాటలు పాడుతున్న మనం, విశ్వాసంతో ఉన్న మనం, బైబిల్ చదువుతున్న మనం, దశంభాగం ఇస్తున్న మనం, కూటంలో పాల్గొంటున్న మనం, మన నోటిని కాపాడుకోవాలంట. అయిన మాట కాని మాట పలకూడదు, కుళాయికాడ దెబ్బలు ఒప్పుకోకూడదు, భర్త మీద.